హాయ్ అండి, నేను మీ ఉమా. ఈరోజు స్పెషల్ గుత్తి వంకాయ కర్రీ. ఫస్ట్ మనం ఆనియన్స్ గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ వేద్దాము. ఆనియన్స్ గ్రైండ్ అయిపోయినవి. దీనిలో గ్రైండ్ అయిపోయిన మిశ్రమంలో రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్లు సాల్టు, సాల్ట్ వేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ముద్ద వేద్దాము. అదొక రెండు స్పూన్లు. అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ అయిందండి. ఇప్పుడు మనం కడిగి కడిగిన వంకాయలు కట్ చేసుకుని తీసుకుందాం. వాటిలోకి ఈ మసాలా పేస్టు పెడదాము. ఈ మిశ్రమాన్ని మనం కట్ చేసిన వంకాయలు అన్నిటిలోని పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అండి. ఈ మిశ్రమాన్ని అన్ని వంకాయల్లోనే పెట్టుకోవాలి. ఇలానే అన్నీ పెట్టేశానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి అది బాగా వేడెక్కింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగాలి. బాగా వేగిన తర్వాత మనం మసాలా పెట్టుకున్న వంకాయల్ని తీసి ఆయిల్లో వేసుకోవాలి. అన్ని వంకాయలు వేసేస్తున్నానండి. వంకాయలు అన్నీ వేసిన తర్వాత మూత పెట్టేస్తున్నాను.
మధ్యలో ఒకసారి తీసి కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకుంటున్నా. మూత పెట్టేశాను. ఇప్పుడు బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి మధ్యలో. బాగా ఉడికిందండి కర్రీ. బాగా ఉడికింది. మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకో వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర కూడా కడిగేసి వేసుకోవాలి. ఇప్పుడు మనకు ఎంతో ఇష్టమైన గుత్తి వంకాయ కూర రెడీ. ఉడికిపోయిందండి బాగానే. ఎక్కువసేపు కలిపేయకూడదండి, వంకాయలు విడిపోతాయి. జస్ట్ అలా కలపాలంతే వంకాయ కూర రెడీ.